నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, గోవాలో జరగనున్న యాభై ఆరవ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లోని balakrishna గారికి అలాగే rajinikanth గారికి అరుదైన గౌరవం గౌరవం దక్కబోతుంది అనేసి అంటున్నారు కదా, ఏంటి సార్ మరి అది?
అంటే balakrishna గారి సినీ జీవితం యాభై ఏళ్ళు పూర్తయిందని తెలుసు మనకి. అలాగే rajinikanth గారి సినీ జీవితం కూడా యాభై ఏళ్ళు పూర్తయింది. అందుకనే ఈ ఇద్దరు నటుల్ని అక్కడ సన్మానించాలనేది ఆ ఈవెంట్లో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ అక్కడ గోవాలో జరగబోతుంది. ఈ ఇరవై తారీఖు నుంచి అక్కడ స్టార్ట్ అవబోతుంది.
ఓకే
వాళ్ళకి అక్కడ సన్మానం చేయటం అనేది విశేషంగా చెప్పుకోవాలి. అంటే ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో సన్మానం అందుకుంటున్న నటులుగా నా ఘనత ఇటు balakrishna గారికి అటు rajinikanth గారికి దక్కుతుందని అనుకోవచ్చమ్మా.
ఓకే సార్, మరి ఇద్దరిలో ఎవరు సీనియర్ అంటారు సార్, balakrishna గారా లేకపోతే rajinikanth గారు అంటారా?
అంటే balakrishna గారు నైన్టీన్ సెవెంటీ ఫోర్ సినిమా ఇండస్ట్రీలో అంటే తాతమ్మ కల అనే సినిమా ద్వారా ఇండస్ట్రీకి వచ్చారు.
ఇండస్ట్రీలోకి వచ్చారు. ఓకే
ఇంకా చెప్పాలంటే రామ్ రహీం అనే సినిమాలో చెప్పాలంటే అసలు రామ్ రహీమే ముందు సినిమాగా చెప్పాల్సి వస్తుంది. ఆ తర్వాతే తాతమ్మ కల చేశారు.
ఓకే
ఏదేమైనా తాతమ్మ కల రికార్డులో రిలీజ్ అయింది కాబట్టి, రికార్డులో ఉంది కాబట్టి తాతమ్మ కల కానీ చెప్పుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత రామ్ రహీం రిలీజ్ అయింది కాబట్టి తాతమ్మ కలలో ఇప్పుడు balakrishna బాలనటుడు కదా అంటారు. ఇప్పుడు బాలనటుడుగానే మనం తీసుకోవాల్సి వస్తుంది ఆయన కెరీర్ని. అంటే తాతమ్మ కల అంటే కేవలం మనవడి స్టోరీనే, హీరోగా నడిచినట్టే కదా. చైల్డ్ ఆర్టిస్ట్ అయినా లీడ్ ఆర్టిస్ట్గా పెట్టుకోవడం వల్ల balakrishna గారికి ఆ ఘనత దక్కిందని చెప్పుకోవచ్చు.
So first movie
first movie అంటే rajinikanth గారికి అప్పటికి ట్రైనింగ్లో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్లో ఉన్నాడని చెప్పుకోవాల్సి వస్తుంది.
okay
ఆ ప్రకారం చూసుకుంటే సినిమా మొఖానికి మేకప్ వేసుకున్న తొలి వ్యక్తి balayya అవుతాడు.
Balakrishna గారు. ఓకే, ఎందుకంటే rajinikanth గారు ట్రైనింగ్లో ఉన్నారు కాబట్టి ఆ టైం.
అది అంటే rajinikanth గారి సినిమా డెబ్బై ఐదులో రిలీజ్ అయింది, అపూర్వ రాగంగళ్ళు డెబ్బై ఐదులో రిలీజ్ అయింది కాబట్టి ఆ సినిమాకి పరంగా చూసుకుంటే వన్ ఇయర్ గ్యాప్ ఉంది కదా. అందువల్ల rajinikanth గారు అక్కడ హీరోగా అయితే ఒక విధంగా చెప్పాలంటే అట్లా లెక్క వేసుకుంటే మళ్ళీ మళ్ళీ balakrishna గారు వెనకబడతారు. ఇక్కడ సోలో పాత్ర అయినా ఇప్పుడు అట్లా అనుకుంటే ఇప్పుడు balakrishna గారు సీనియరా, rajinikanth గారు సీనియరా, కమల్ హాసన్ గారు సీనియరా అన్నా అనుకో నువ్వు, ఇప్పుడు వేరే పేరు చెప్పాల్సి వస్తుంది.
ఏంటి సార్ అది?
కమల్ హాసన్ గారే సీనియర్ అని చెప్పాల్సి వస్తుంది. కమల్ హాసన్ గారు నైన్టీన్ సిక్స్టీలోనే కళత్తూరు కన్నమ్మ అనే సినిమా ద్వారా చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చాడు ఆయన.
ఇద్దరిలో. ఓకే,
చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా నైన్టీన్ సిక్స్టీస్ నుంచి చేసుకుంటూ వచ్చాడు ఆయన. మరి ఆ ప్రకారం చూసుకున్నప్పుడు కమల్ హాసన్ గారికి సన్మానం జరగాలి కదా అని డౌట్ వస్తుంది.
అవును
నిజంగా చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళతో పాటు కమల్ హాసన్ గారిని కూడా పిలవాలి.
అవును సార్, అదే డౌట్ వచ్చింది. ఎందుకంటే కమల్ హాసన్ గారు నైన్టీన్ సిక్స్టీలో వచ్చారు అన్నారు కాబట్టి, అంటే balakrishna గారు rajinikanth గారు ఫస్ట్ వచ్చింది కమల్ హాసన్ గారు.
కమల్ హాసన్ గారు ఇప్పుడు చిరంజీవి గారు కూడా ఇప్పుడు ఈ సంవత్సరం చిరంజీవి గారు కూడా ఆ జాబితాకి వెళ్ళిపోతారు, fifty years సెలబ్రేషన్లోకి వెళ్ళిపోతారు.
Fifty years celebrity.
ఆల్రెడీ మోహన్ బాబు కూడా సెలబ్రేషన్స్లో ఉన్నారు.
Okay
కొంతమంది విలక్షణ నటుడిగా మోహన్ బాబు ఐదు నుంచి ఐదు వందల సినిమాలు చేశాడు, ఆయన ఈవెంట్లు జరుపుకుంటున్నారు.
okay
కానీ ఇఫీ వాళ్ళు ఏంటంటే ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ఈసారి balakrishna గారిని rajinikanth గారిని యాభై ఏళ్ళ సినీ జీవితం పూర్తి పూర్తయిన సందర్భంగా అని చేస్తున్నారు.
okay
అంటే కమల్ హాసన్ గారికి మరి అప్పుడు ఆ అవకాశం దక్కిందో లేదో నాకు రికార్డులో లేదు మొత్తానికి.
okay
ఎందుకంటే చెప్పాలంటే కమల్ హాసన్ గారే సీనియర్ అవుతారు.
ఆయన ఇప్పుడు ఈ ఈ కేటగిరీలో వాళ్ళు తీసుకోలేదనుకుంటా బహుశా, లేదా ఆయన పేరు ఏమైనా రేపు ఎల్లుండి వస్తుందో తెలియదు.
సో ప్రజెంట్ అయితే
ప్రజెంట్ అయితే మాత్రం ఈ ఇద్దరు నటులనే పిలిచారు, అక్కడ సన్మానం చేయబోతున్నారు.
ఓకే.
అది విశేషంగా చెప్పొచ్చు.
ఓకే. అంటే కమల్ హాసన్ గారు, rajinikanth గారు, అలాగే balakrishna గారు కాకుండా ఇంకెవరైనా నటులు ఉన్నారు అంటారు సార్ ఈ ఫెస్టివల్కి హాజరయ్యే వాళ్ళు?
హాజరయ్యే వాళ్ళు మనం చెప్పలేం, కానీ సన్మానానికి అయితే పిలవచ్చు మోహన్ బాబు గారిని. మరి మోహన్ బాబు గారు భారీ ఈవెంట్ అయితే చేస్తున్నారు, నిన్న నిన్న కూడా జరిగింది. అలాగే సినిమా ప్రముఖులందరికీ ఆయన ఒక మంచి దావత్తు ఇస్తున్నారనే సమాచారం కూడా ఉంది మోహన్ బాబు గారు.
మోహన్ బాబు. ఓకే.
మరి ఆయన విలన్గా ఎంట్రీ స్వర్గం నరకం సినిమాతో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అది కూడా ఎంట్రీ ఇచ్చి తర్వాత మరి అటు విలన్గాను ఇటు హీరోగాను నిర్మాతగాను రకరకాల ఇది చేసుకుని వెళ్ళారు. కానీ ఆయన్ని ఇక్కడ ఇప్పుడు హీరోగా చూడాలంటే ఇప్పుడు ఇప్పటికీ హీరోగా చేస్తున్న వ్యక్తులుగా చెప్పాలంటే వీళ్ళిద్దరే కనిపిస్తున్నారు కదా,
అవును, balakrishna గారు, rajinikanth ఇద్దరు.
balakrishna గారు, rajinikanth గారు. ఇప్పటికీ వాళ్ళు రిటైర్ అవ్వకుండా హీరోలుగా చేస్తున్నారు. మరి మోహన్ బాబు గారు కూడా మధ్య మధ్యలో తళుక్కులు మెరుస్తున్నారు, మరి ఆయన పూర్తి స్థాయిలో మళ్ళీ దిగుతున్నారేమో అని అంటున్నారు, తెలియదు.
అవును.
మొత్తానికైతే ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్కి మాత్రం వీళ్ళు మరి ఇరవై తారీఖు నుంచి జరగబోతున్న ఆ ఫెస్టివల్లో వీళ్ళు సన్మానం అందుకోపోవడం అనేది విశేషంగా చెప్పాలన్నమాట. balakrishna గారి rajinikanth గారిని పిలిచారు అది.
ఓకే.
కానీ వాళ్ళిద్దరు కలిసి నటిస్తే మాత్రం చూడాలని కోరిక అందరికీ ఉంది.
అవును సార్. అంటే అవును, జైలర్ టూ అనుకుంటున్నారు కదా సార్, పాసిబుల్ అవుతుందంటారా సార్?
అది ఎప్పుడు నెరవేరుతుందో మనం చెప్పలేము. జైలర్ టూలో మరి లేదని అంటున్నారు, కొన్ని కారణాల రీత్యా అది క్యాన్సిల్ అయిందనే మాట వినిపిస్తుంది. లేదా మళ్ళీ ఏమైనా ఉండొచ్చేమో చెప్పలేము. జైలర్ టూ రిలీజ్ ఎప్పుడు ఇంక అది ఉంది కాబట్టి, లేదా అప్డేట్ ఇవ్వట్లేదో తెలియదు. ఎందుకంటే ఈ ప్రమోషన్స్లో ఉన్నారు కాబట్టి ఒకవేళ ఇవ్వట్లేదో తెలియదు. కానీ జైలర్ టూ విషయంలో అయితే ఇప్పటికైతే అధికారిక సమాచారం అయితే ఏమీ లేదమ్మా.
అంటే ఈ మంత్ ఎండింగ్ ఒక సినిమా ఉంది, మళ్ళీ అఖండ టూ రిలీజ్ ఉంది కాబట్టి సో అందుకు దానికి సంబంధించి అప్డేట్స్ ఏం రావట్లేదు అనేసి.
అంటే గతంలో కూడా ఫస్ట్ పార్ట్లో కూడా అడిగారు అనే టాక్ ఉంది. తర్వాత మరి సెకండ్ పార్ట్ కోసం జైలర్ టూలో కూడా అడిగారనే టాక్ అయితే ఉంది. కారణాలు ఏమో మాకు తెలియదు అది.
Okay.
కానీ వాళ్ళిద్దరు సినిమా ఉంటే అటు రజనీ ఎన్టీ రామారావు గారితోనూ rajinikanth యాక్ట్ చేశారు, balakrishna గారితోనూ యాక్ట్ చేశారనే పేరు అయితే rajinikanth గారి తలకు యాడ్ అవుతుంది, balakrishna గారి సినీ జీవితంలో కూడా యాడ్ అవుతుంది.
Okay okay sir, thank you sir.
Thank you.